ఖండించాలి. కబ్రస్థాన్ల ధ్వంసాన్ని, కబ్రస్థాన్ల ధ్వంసాన్ని, కబ్రస్థాన్లు ధ్వంసం చేస్తున్నటువంటి నాయకుల అంశాన్ని
వర్ధిల్లాలి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మైనార్టీల ఐక్యత. పండగ జరుగుతున్న మైనార్టీల కబ్రస్థాన్ ధ్వంసాన్ని ఖండిస్తున్నాం, కబ్రస్థాన్ ధ్వంసాన్ని ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం కబ్రస్థాన్ ధ్వంసాన్ని. ఏదైతే పండగ పూట జరుగుతున్న ఈ కబ్రస్థాన్ అరాచక ధ్వంసాన్ని ఖండిస్తున్నాం. పండగ పూట కబ్రస్థాన్ని అనవసరంగా తొక్కులైన్లతో సహా ఈడ్చేసి నేలమట్టం చేసిన, ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేసిన, అక్కడ సమాధులు గుర్తింపు లేకుండా చేసిన ఈ మైనార్టీలు చాలామంది ఇక్కడ ఎంతో రకంగా బాధపడుతున్నారు. ఈ కుటుంబాల్లో నివసించిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ గుర్తుంది, ఇక్కడ వాళ్ళ పాతిక దేహం ఉంది, వాళ్ళ నాన్నగారు చనిపోయాడు, వాళ్ళ అమ్మగారు చనిపోయారు, వాళ్ళ అక్కగారు చనిపోయారు. ఈ పెద్దల పండగ రోజు నమాజ్ చదువుకొని అర్ధరాత్రి ఇక్కడికి వచ్చి అక్కడ వాళ్ళ కబ్రస్థాన్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళ అన్నయ్యల ఆ భౌతిక కాయాల దగ్గర నుంచొని వాళ్ళకు ఖురానం పఠనం చదివి వాళ్ళకి ప్రార్థనలు చేసి వాళ్ళని స్వర్గస్థులు చేయడానికి ఇలాంటి రోజు పెద్దల పండగకి ఇది ముఖ్యమైన రోజు. ఇలాంటి ముఖ్యమైన రోజు నాడు ఐదు నెలల కిందట జరిగిన మీ అభివృద్ధి కార్యక్రమంలో ఎప్పుడో ఐదు నెలల కిందట అభివృద్ధి చేసుకోమని చెప్పి మీ అకౌంట్ల ఖాతాల్లో డబ్బులు పడిన తర్వాత తర్వాత ఈ రోజు మొదలుపెట్టి ఇవాళ చేయటం అనేది ముస్లిం మైనార్టీ సంఘాల మొత్తానికి ఇది తీరని అన్యాయం, లోటు. దీన్ని ఖండిస్తున్నాం, ముస్లిం మైనార్టీలు మొత్తం ఖండిస్తున్నాం. పూలేసి.